Koo Koo T V.
Anju బజార్లో తన దుకాణంలో కూర్చుని రాఖీలు అమ్ముతూ ఉంటుంది. అప్పుడే ఊర్లోని ఒక వ్యక్తి అంజు దుకాణానికి వచ్చి,
నాకు ఒక రాఖీ కావాలంజు. ఒక రాఖీ ధర ఎంత?
రాఖీకి ధరేమీ లేదన్నా, అది విలువైనది. అంజు మాట విన్న తర్వాత బిల్లు నవ్వుతాడు.
దుకాణంలో కూర్చొని లెక్చర్లు ఇవ్వాల్సిన అవసరం లేదు అంజు. నీ ఈ లెక్చరు నీ దుకాణాన్ని నాశనం చేసేస్తుంది. ఈ ప్రపంచంలో ప్రతి వస్తువుకి ఒక విలువ ఉంటుంది.
నేను ఊరికే అన్నానంతే.
నువ్వు ఎలా మాట్లాడుతున్నావంటే ఎంతోమంది అన్నదమ్ములకు రాఖీ కట్టినట్లుగా. నాకంతా తెలుసులే, నీకు అన్నదమ్ములు ఎవరూ లేరు.
ఆ మాట చెప్పి బిల్లు అంజుని ఎగతాళి చేస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సాయంత్రం అంజు ఎంతో దిగులుగా వాళ్ళమ్మ కౌసల్యతో, అమ్మా, రాఖీ పండుగ ఎప్పుడు వచ్చినా సరే నాకు చాలా అనిపిస్తుంది, నాకెవరైనా అన్నదమ్ములుంటే బావుండేదని, వాళ్ళకి రాఖీ కట్టేదాన్ని. అదంతా వదిలే, నాకు చెప్పు, ఇవాళెంత సంపాదనొచ్చింది? ఇవాళ కేవలం రెండు వందలే వచ్చిందమ్మా. అంజు మాట విన్నాక కౌసల్య ఆశ్చర్యపోతూ, చూడమ్మా, నీకు తెలుసు కదా, నేను సర్పంచ్ దగ్గర అప్పు తీసుకొని రాఖీ దుకాణం పెట్టాను. సర్పంచ్ నాకు ఒక్క షరతు మీద డబ్బులిచ్చాడు. నేనతని డబ్బులు రక్షాబంధన్ పండుగ ముందుగానే ఇచ్చేయాలి, అది కూడా వడ్డీతో సహా. అమ్మా, ఈ మధ్య ఆర్టిఫిషియల్ బ్రాండెడ్ రాఖీలు వచ్చేశాయి. మనం చేత్తో తయారు చేసిన రాఖీలను ఎవ్వరూ కొనుక్కోవడం లేదు. కాని నువ్వేం కంగారు పడకు. రేపు నేను ఇంటింటికి వెళ్లి రాఖీలు అమ్ముతాను. నాకు నమ్మకముంది, మన రాఖీలు తప్పకుండా అమ్ముడుపోతాయి. మరుసటి రోజు అంజు ఇంటింటికి వెళ్లి రాఖీలు అమ్మే ప్రయత్నం చేస్తుంది. కాని అంజు రాఖీలు ఎవ్వరూ కొనుక్కోలేదు. అంజు ఎంతో నిరాశగా తన దుకాణానికి వెళ్లి కూర్చుంటుంది. అప్పుడే ఒక ముసలావిడ అంజు దుకాణానికి వచ్చి అంజుతో ఇలా అంటుంది, ఏమైంది? నువ్వు ఎందుకంత దిగులుగా కూర్చున్నావ్? ఇంటింటికి వెళ్లి రాఖీలమ్మచ్చు అనుకున్నాను, అప్పుడు సాయంత్రానికల్లా మొత్తం అమ్ముడుపోతాయని. కాని మా అమ్మ తయారు చేసిన రాఖీలను ఎవరూ కొనుక్కోవడం లేదు. నేను ఊరి సరిహద్దుల్లో ఉన్న అడవిలో గుడిసెలో ఉంటున్నాను. రేపు నువ్వు నీ రాఖీలు తీసుకొని నా దగ్గరికి రా. నేను నీ రాఖీలన్నిటినీ కొనుక్కుంటాను. ఆవిడ చెప్పిన మాటలు విని అంజు సంతోషిస్తుంది. సాయంత్రం అంజు ఇంటికి వెళ్ళిపోతుంది. అంజు వాళ్ళమ్మ ఎంతో దిగులుగా అంజుతో ఇలా అంటుంది, చూడమ్మా, ఇవాళ నీ మొహంలో అలసట బాగా కనిపిస్తోంది. ఇవాళ ఎంత కమ్మావు?
అమ్మా, నేను ఊర్లో ప్రతి ఇంటి తలుపు కొట్టాను. కాని ఎవ్వరూ రాఖీలు కొనలేదు. అంజు మాట విన్న తర్వాత కౌసల్య గుండె పగిలేలాగా ఏడుస్తూ ఇలా అంటుంది. నీది చదువుకోవాల్సిన వయస్సు. కాని ఈ వయసులో నువ్వు ఇంటింటికి వెళ్ళి రాఖీలు అమ్మాల్సి వస్తోంది. నాకీ అనారోగ్యం లేకపోతే నీకు అన్నదమ్ములెవరైనా ఉంటే బావుండేది. అప్పుడే ఆ ఊరి సర్పంచ్ తన మనిషి బిర్జుతో అక్కడికి వస్తాడు.
కౌసల్య, బహుశా నువ్వు మర్చిపోయినట్లున్నావు. ఇవాళ నువ్వు నాకు డబ్బులు తిరిగి ఇవ్వాల్సింది, అది కూడా వడ్డీతో సహా.
సర్పంచ్ గారు, నేను మీ దగ్గర ఏవైతే డబ్బులు అప్పు తీసుకున్నానో ఆ డబ్బులతో నేను నా కూతురు చాలా కష్టపడి రాఖీలు తయారు చేశాం. రాఖీ పండుగ సందర్భంగా ఆ రాఖీలన్నీ అమ్ముడుపోతాయనుకున్నాం. కొంత డబ్బు మాకు కూడా మిగులుతుందనుకున్నాం. కాని ఈసారి ఏమాత్రం అమ్ముడు పోలేదు.
నీ కూతురు దగ్గర రాఖీలు ఎవరు కొంటారు కౌసల్య? నీ కూతురు బజార్లో రాఖీలు అమ్మడం కాదు, లెక్చర్లు ఎక్కువగా ఇస్తుంది. సరే, నానికి నాకు సంబంధం లేదు, నాకు నా డబ్బులు కావాలంతే.
సర్పంచ్ గారు, నా మాట నమ్మండి. ఎంత అయితే అమ్ముడు పోయిందో దానితో మాకు కడుపు నిండా భోజనం కూడా లభించలేదు.
ఏం పర్వాలేదు, నువ్వు ఏవైతే రాఖీలు తయారు చేశావో ఆ రాఖీల్ని తీసుకువెళ్ళి నేను నా డబ్బునైతే భర్తీ చేసుకుంటాను.
ఆ మాట చెప్పి సర్పంచ్ తన మనిషి బిర్జుతో,
ఏంటి చూస్తున్నావు? కౌసల్య ఇంట్లో ఎన్ని రాఖీలు అయితే ఉన్నాయో అన్నీ తీసుకురా.
బిర్జు మొత్తం రాఖీలన్నీ తీసుకుంటాడు.
చూడు కౌసల్య, నీ రాఖీలనైతే జప్తు చేసి నేను నా డబ్బునైతే వసూలు చేసుకున్నాను. కానీ ఇంకా వడ్డీ ఉంది. ఇప్పుడు నీ కూతురు వయసుకొచ్చింది కదా, నా మేనల్లుడు చందు కూడా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ రాఖీ పండుగకు రెండు రోజుల ముందు నాకు వడ్డీ చెల్లించలేదంటే నేను నీ కూతురు అంజుని తీసుకుని వెళ్ళిపోతాను. నా మేనల్లుడు చందుతో వివాహం జరిపించేస్తాను.
ఊర్లో వాళ్ళందరికీ తెలుసు మీ మేనల్లుడు వట్టి తాగుబోతూ తిరుగుబోతూ అని.
ఒకవేళ నువ్వు అలా జరగకూడదు అనుకుంటే రక్షాబంధానికి రెండు రోజుల ముందే నా అప్పు తీర్చేసేయి.
ఆ మాట చెప్పి సర్పంచ్ తన మనిషి బిర్జుతో రాఖీ తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అంజు గ్రామానికి దూరంగా చెట్టు దగ్గరికి వెళ్లి ఏడుస్తుంది. అంతలో ఆ ఆడమనిషి తన దగ్గరకొస్తుంది. నేను ఉదయం నుంచి నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. కాని నువ్వు రాఖీ తీసుకుని నా దగ్గరికి రానేలేదు. అంజు ఆవిడకి జరిగిందంతా చెప్తుంది. నేను మా అమ్మ నిన్నట్నుంచి ఏమీ తినలేదు. పైగా సర్పంచ్ బెదిరించి వెళ్ళాడు. ఇప్పుడు నేనేం చేయాలి? పద, నాతో పాటు మా ఇంటికి పద. నేను నీకు ఒకటి చూపిస్తాను, అలాగే చెప్పాలనుకుంటున్నాను. అంజు ఆవిడతో పాటు వెళ్తుంది. ఆవిడ ఇంటికి వెళ్ళాక ఒక రాఖీని అంజుకిస్తుంది.
నీకు తెలుసా ఇదేంటో? ఇది రాఖీ కదా. ఇది ఒక మామూలు రాఖీ కాదు. ఇది ఒక మాయా రాఖీ. ఈ రాఖీ లోపల ఒక మొత్తం రాఖీ మాయా గ్రామం ఉంది. అక్కడ ఒకదాన్ని మించింది ఒకటి ఖరీదైనది, ఎంతో విలువైనది ఉచితంగా లభిస్తుంది. అంతేకాదు, రాఖీ ఊర్లో రాఖీ పోటీ కూడా జరుగుతుంది. ఎవరైనా అమ్మాయి రాఖీ పోటీలో గెలిచింది అంటే తనకి ఒక అన్న కూడా లభిస్తాడు. ఆవిడ మాట విన్న తర్వాత అంజు ఆ మాట నమ్మలేకుండా తనతో, మీరు నాతో ఎగతాళి చేస్తున్నారా? అయినా మీకా మాయా రాఖీ గ్రామం గురించి ఇన్ని విషయాలెలా తెలుసు? ఎందుకంటే ఆ ఊర్లోని సర్పంచ్ మరెవరో కాదు, ఆ ఊరి సర్పంచ్ ఒక ఆడమనిషి. అది నేనేనమ్మా. ఇక నువ్వు ఈ రాఖీని నీ చేతిలో గట్టిగా పట్టుకో. ఆ తర్వాత కళ్ళు మూసుకో. ఎప్పుడైతే నువ్వు కళ్ళు తెరుస్తావో అప్పుడు స్వయంగా మాయా రాఖీ గ్రామంలో ఉంటావు. మరుక్షణమే తను ఒక అద్భుతమైన గ్రామంలో ఉంటుంది. అక్కడ పెద్ద పెద్ద రాఖీ దుకాణాలు ఉంటాయి. అప్పుడే అంజు చెవులకు ఒక గొంతు వినిపిస్తుంది.
ఏంటమ్మా, ఎవరది? రాఖీ పోటీలో పాలు పంచుకుంటావా?
అంజు చూసేసరికి ఒక దుకాణందారుడు పెద్ద రాఖీ దుకాణంలో నుంచి అరుస్తూ ఉంటాడు. అంజు వెంటనే ఆ దుకాణందారు దగ్గరికి వెళ్ళి, ఇదేనా మాయా రాఖీ గ్రామం?
ఇదే మాయా రాఖీ గ్రామం.
నేను ఈ పోటీలో పాలు పంచుకోవాలనుకుంటున్నాను. దుకాణందారు అంజు ముందు మూడు రాఖీలను ఉంచుతాడు. ఒక రాఖీ బంగారంది, ఒక రాఖీ వెండిది, ఇక ఒక రాఖీ మామూలు రాఖీ. దుకాణందారు అంజుతో,
నువ్వు వీటిల్లో ఏ రాఖీ తీసుకుంటావు?
అంజు ఒక మామూలు రాఖీ మీద చెయ్యి పెట్టి, రాఖీకి విలువ ఉండదు.
నువ్వు ఈ పోటీలో గెలిచావు.
దుకాణందారు ఆ మాట అంటాడో లేదో అప్పుడే ఒక రంగురంగుల కిరణాలతో ఒక అందమైన అబ్బాయి అక్కడ ప్రత్యక్షమవుతాడు. అతను అంజు వైపు చూసి,
నా పేరు మోహన్. నేను నీకు అన్నయ్యని.
నువ్వు నిజంగానే నాకు అన్నయ్యవా? అన్నయ్య తన చెల్లెలి పట్ల బాధ్యతగా ఉంటాడు.
నేను నిజంగానే నీకు అన్నయ్యని, ఒక మాయా అన్నయ్యని. చెప్పు చెల్లెమ్మా, నీకేం కావాలి?
అంజు మోహన్కి తన సమస్య గురించి వివరిస్తుంది. ఈ సమస్య నుంచి ఒక అన్నయ్యే నన్ను కాపాడగలడు. అంజు అక్కడ్నుంచి బోలెడన్ని రాఖీలు తీసుకొని మోహన్తో పాటు తమ ఊరికి తిరిగి వెళ్తుంది. వాళ్ళమ్మకి జరిగిన విషయమంతా చెప్తుంది. అమ్మా, తను మా అన్నయ్య.
అమ్మా, అంజు చెప్పింది నిజమే.
మోహన్ అంజుని తీసుకొని ఊరి బజారుకి వెళ్తాడు. అందమైన రాఖీలను చూసి చూస్తూ చూస్తూ అక్కడ చాలా మంది జనం గుమ్మికూడతారు. కొన్ని క్షణాల్లోనే రాఖీలన్నీ అమ్ముడుపోతాయి. మోహన్ అంజుతో పాటు ఇంటికి వెళ్తాడు.
ఈ డబ్బులు నువ్వు తీసుకోమ్మా, నువ్విక కంగారు పడాల్సిన పనే లేదు.
ఆ రోజు నుంచి మోహన్ ప్రతిరోజూ అంజుతో పాటు బజారులో రాఖీలమ్ముతాడు. ఊరి వాళ్లందరూ కూడా అంజు రాఖీలను కొనడం మొదలు పెడతారు. అది చూసి సర్పంచ్ మేనల్లుడు చందు సర్పంచ్తో ఇలా అంటాడు.
మామయ్య, ఈ మధ్య అంజుతో పాటు ఒక అబ్బాయి రాఖీలు అమ్ముతున్నాడు. వాళ్ళ రాఖీలు వెంట వెంటనే అమ్ముడైపోతున్నాయి. ఆ ఊరంతా కూడా దీని గురించే చర్చించుకుంటుంది. తను అంజు వాళ్ళ అన్నయ్యట. కానీ అది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే నాకు తెలిసి కౌసల్యకి కొడుకు ఎవరూ పుట్టనే లేదు. ఇలాగైతే నాకు అంజుతో పెళ్లి చేయడం పూర్తిగా కలగానే మిగిలిపోతుంది. నువ్వేం కంగారు పడకు చందు, నేను నీకోసమే ఈ పన్నాగం పన్నాను. లేకపోతే నువ్వేమనుకున్నావు? నేను కౌసల్యకి ఊరికే డబ్బులు ఇస్తాననుకున్నావా? నాతో పాటు పద.
సర్పంచ్ తన మేనల్లుడు చందుని తీసుకుని తిన్నగా కౌసల్య ఇంటికి వెళ్తాడు. మోహన్ తన చెల్లెలు అంజుతో మాట్లాడుతూ ఉంటాడు. సర్పంచ్ ఎంతో కోపంగా కౌసల్యతో,
నాకు తెలుసు కౌసల్య, ఇదంతా నీ నాటకమే అని. ఎవరా అబ్బాయి? ఈ ఊరంతా తను నీ కొడుకు, అంజుకి అన్నయ్య అని చెప్పుకుంటున్నారు.
నా కూతురు గురించి మర్చిపో, వెళ్ళిపో ఇక్కడ్నుంచి.
నువ్వు నీ గురించి అసలు ఏమనుకుంటున్నావు కౌసల్య? అంజు వివాహం చందుతో ఇవాళ జరుగు తీరుతుంది. చూస్తాను ఈ అబ్బాయి ఏం చేస్తాడో.
అప్పుడే మోహన్ సర్పంచ్ దగ్గరికి వచ్చి
ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపో, లేకపోతే నువ్వేం చేస్తావేంటి?
ఉన్నట్టుండి మోహన్ కళ్లల్లో నుంచి ఎర్ర రంగు కిరణాలు వస్తాయి. దాంతో చందుకి కళ్ళు కనిపించటం మానేస్తాయి.
మామయ్య, మామయ్య, నన్ను కాపాడండి, నాకు అసలేం కనిపించడం లేదు. చూడు సర్పంచ్, ఇది కేవలం ఒక చిన్న ట్రైలర్. ఒకవేళ నువ్వు ఈ వెధవేషాలు మానలేదనుకో, అప్పుడు నా కళ్ళలో నుంచి ఎర్ర రంగు కిరణాలకు బదులు నిప్పులు కూడా వస్తాయి. నన్ను క్షమించు, నన్ను నా మేనాలన్నీ వదిలిపెట్టు. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, మాటిస్తున్నాను. దీని గురించి ఎవరికూ ఏమీ చెప్పను. ఒక్క షరతు మీద నేను మీ ఇద్దరిని పంపిస్తాను. మీరిద్దరు ఇప్పుడే ఈ క్షణమే ఈ ఊరిని వదిలి వెళ్ళిపోవాలి. నాకిష్టమే, నాకిష్టమే. నేను ఈ ఊరినే కాదు, ఈ దేశంలో కూడా ఎక్కడా కనిపించను.
అసలు నిజమేంటంటే సర్పంచ్ ఇంకా చందు పూర్తిగా భయపడిపోయారు. మోహన్ వాళ్ళిద్దరికీ నయం చేస్తాడు. వాళ్ళిద్దరూ భయంతో రాత్రికి రాత్రే ఊరు వదిలి పారిపోతారు. కొన్ని రోజుల్లో రాఖీ పండుగ వస్తుంది. అంజు మోహన్ చేతికి రాఖీ కడుతూ, నువ్వు నిరూపించావు నువ్వు నాకు నిజమైన అన్నయ్యవని. మోహన్ నవ్వుతూ అంజుతో కౌసల్యతో ఇలా అంటాడు.
ఇక నేను వెళ్లే సమయం వచ్చింది. కానీ నేను ప్రతి రాఖీ పండగకి కొన్ని రోజుల ముందు మీ ఇద్దరి దగ్గరికి తప్పకుండా వస్తాను. అన్నట్లు అంజు, నీకోసం మాయా రాఖీ గ్రామాల తలుపు ఎప్పుడూ తెరిచే ఉంటుంది. మా సర్పంచ్ నీకు రాఖీ ఇచ్చాడు కదా, ఆ రాఖీని జాగ్రత్తగా పెట్టుకో.
ఆ మాట చెప్పి మోహన్ అక్కడ్నుంచి మాయమైపోతాడు. అంజు వాళ్ళమ్మతో ఎంతో సంతోషంగా జీవిస్తుంది.
Koo Koo T V.